రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందన్నారు MLA Chadalavada Aravind Babu. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నర్సరావుపేటలోని 3, 11వ వార్డులో ప్రారంభించారు ఆయన. 100 రోజులు ఎన్డీఏ పాలనలో cm chandrababu అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. ఇక ఆసరా పెన్షన్ 4000, వికలాంగులకు 6000 పెన్షన్, ఇక లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు.
మరి ప్రభుత్వం వచ్చి 100 రోజులైన కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈ ప్రభుత్వం ఏదైతే మరి అధికారంలో రాగానే మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి రోజువారీ పెన్షన్ కూడా 3000 నుంచి 4000 రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సిని కూడా మరి అమల్లో తేవడానికి ఆ రోజు చట్టం తీసుకురావడం జరిగింది. దీనివల్ల 16,000 మంది మరి ఎంప్లాయీస్ కి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాల కారణంగా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మరి ప్రభుత్వం కానీ అదేవిధంగా ప్రజలందరూ కూడా అండగా ఉండి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం.